భారత స్వాతంత్ర్యం.
భారతదేశం ఇది జనాభా పరంగా ప్రజెంట్ లెక్కల ప్రకారం చూసుకుంటే 145 కోట్ల జనాభాతో ప్రపంచంలోనే నెంబర్ 1 స్థానంలో ఉంది. విస్తీర్ణంలో 7వ స్థానంలో ఉంది. అయినప్పటికీ కూడా మనము ఆర్థిక వ్యవస్థలో ఇవాళ 23-24 ఫైనాన్షియల్ ఇయర్లో ప్రపంచంలోనే అత్యధిక జీడిపి రేటు ఉన్నటువంటి దేశంగా వర్ధిల్లుతున్నటువంటి దేశం భారతదేశం. వాస్తవానికి భారతదేశంలో ఉన్న ఈ పాపులేషన్కి బిలో పావర్టీ లైన్ ఉన్నటువంటి సంఖ్య పైకి వచ్చింది. వాస్తవానికి చెప్పాలంటే ఉద్యోగ వ్యవస్థలో కొంతవరకు నిరుద్యోగ వ్యవస్థ ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా పేదరికం స్థాయి తగ్గినందుకు మనమందరం కూడా సంతోషించాలి.
बोलो स्वतंत्र भारत की।
తెలియదా? సీనన్నకు తెలియదా? నీకు తెలియదా? చీపిరి కట్ట కానించి మొదలుపెట్టి ఊదుబత్తులు కానించి మొదలు దండలు కానించి మొదలు పెట్టి అన్నా దండ పెడతా రావే రావే అని పిలిచిన రోజులు చాలా ఉన్నాయి. ఎవరు?
వినోద్ బాబు నేను వెనక్కి పోతే మేము కూడా వస్తాం. దేవుడన్నా దా.
నాకొద్దు, మీరే ఉండాలి, మాకెందుకు ఆ ఫోటోలు?
వెనకనే ఉన్నావు కదా, ముందే ఉన్నావు ఏమన్నా? దాయిగా ఫోటోలు వద్దులే కానీ ఇక్కడ నిలబడతా.
నాకొద్దు.
ఇవాళ జాతీయ జెండాకి ఏముంది?
అనగా.
డీలర్ ఎందుకు ఇచ్చినావు?
పురస్కరించుకొని మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన సందర్భాన్ని పురస్కరించుకొని ఈనాటి నుంచి యువకులకి ప్రాముఖ్యత ఇవ్వాలనే కోరికతోటి యువతరానికి మనం ఏర్పాటు చేయడం అనేది జరిగింది. దానిలో ఏ మాత్రం సంశయం మాకు.
కొద్దిగా అక్కడ అక్కడ ఒకటి కొట్టు, అక్కడ అక్కడ కూడా ఎగిరి ఎగిరి జెండా తయారు చేయాలి కదా. అదే పని ఎప్పటి నుంచో సంవత్సరాల తరబడి చేస్తారు.
సార్ దగ్గర కూడా జెండా ఎగరేయాలి. మీ బాధ్యతని
నువ్వు వాళ్ళకి కాదు, ఆ పూలన్నీ ఎగిరి ఇక్కడ ఎగిరి సెంటర్లో
నువ్వు తయారు చేయకపోతే వస్తుంది.
నువ్వు తయారు చేసి పెట్టుకో.
అట్రా అట్రా ఇటు అడిగే ఆగు మేడం, ఫోటో తీయలే. రా తమ్మురా.
చెప్పినట్టే మనం వినాలి. జరగండి.
గోపాల్ ఫోటోకి వెళ్ళి చూద్దాడు, జెండా చూద్దాడా?
జెండా చూడు.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉత్కల జలధి తరంగా. తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే హై తవ జయ గాథా. जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
बोलो भारत माता की।
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.